కోమటిరెడ్డి వెంకటరెడ్డి తమ్ముడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఈయన చాలా సంవత్సరాలుగా కాంగ్రెస్కి విధేయుడిగా ఉన్నాడు. ఆ మధ్యలో మునుగోడు ఉప ఎన్నికల సమయంలో బీజేపీలోకి రావడం, ఓడిపోవడం జరిగింది. మళ్ళీ తర్వాత కాంగ్రెస్లోకి వెళ్ళిపోయి కాంగ్రెస్ తరపు నుంచి గెలిచి ఎమ్మెల్యే అయ్యాడు. అయితే ఆయనకి రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఎటువంటి మంత్రి పదవి దక్కలేదు. దాంతో అసంతృప్తిగా ఉండడం, కొన్ని వ్యాఖ్యలు బయటకు వచ్చి కొన్ని విమర్శలు చేయడం, పార్టీని ఇరుకన పెట్టడం జరిగింది. కొన్ని సందర్భాల్లో చేశాడు. మొన్న కూడా అదే విధంగా చేయడం జరిగింది. ఒకవైపు కాంగ్రెస్ కి విధేయుడిగా ఉంటేనే రేవంత్ రెడ్డికి అక్కడక్కడ చురకలంటించే ప్రయత్నాలు అయితే చేశాడు. రేవంత్ రెడ్డిని ఇరకాటం పెట్టే ప్రయత్నాలు అయితే జరిగాయి. ఇప్పుడు ఈయన ఈ క్రమంలోనే గుంటూరు వస్తున్నాడు. గుంటూరులో జగన్మోహన్ రెడ్డితో భేటీ అయ్యే అవకాశాలు ఉన్నాయని సోషల్ మీడియాలో వార్తలు అయితే వచ్చాయి. దీని గురించి రాజగోపాల్ రెడ్డి స్పందిస్తూ, ఈ తప్పుడు ప్రచారాలు ఎవరు చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. నేను గుంటూరు అయితే వస్తున్నాను, దానికి తోడు నా అనుచరులు కూడా నాతో పాటు వస్తామంటే వాళ్ళను కూడా నేను రమ్మని చెప్పాను. అక్కడ జగన్మోహన్ రెడ్డిని కలుస్తాను అంటున్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వస్తారో రారో నాకేం తెలుసు. నేను అక్కడికి వచ్చి కొంతమందిని కలవాల్సి ఉంది. అక్కడ కలిసి తర్వాత మళ్ళీ నేను కనకదుర్గ అమ్మవారిని దర్శించుకుని మళ్ళీ నేను మునుగోడు వచ్చేస్తానని ఆయన అంటున్నాడు. కానీ దీని మీద ఇప్పటికీ కూడా చాలా మంది ఆయన భేటీ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి దేనికి భేటీ అవుతాడో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డితో భేటీ అవడానికైతే ఉవ్విళ్ళూరుతున్నాడు. ఎందుకంటే తెలంగాణలో మళ్ళీ వైసీపీ గనక వస్తే మళ్ళీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అటు బీఆర్ఎస్కి అవినీతి పార్టీ అని ఉంది, కాంగ్రెస్కి రేపు పొద్దున్న ఓట్లు ఎవరయ్యరు. ఇలాంటి సమయంలో తెలుగుదేశం కూడా పెద్దగా పట్టించుకోవడం లేదు కాబట్టి వైసీపీ వస్తే రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఓట్లేస్తారు అని జగన్మోహన్ రెడ్డికి ఈయన చెప్పి అక్కడ పార్టీ పగ్గాలు నా చేతికి ఇస్తే నేను చూసుకుంటాను అన్న విధంగా ఈయన మాట్లాడతారు అంటూ కొన్ని సోషల్ మీడియాలోనైతే వార్తలు వచ్చిన మాట వాస్తవమే. కొంతమంది విశ్లేషణలు కూడా ఇదే చేస్తున్నారు. కానీ దీన్ని రాజగోపాల్ రెడ్డి అయితే కొట్టి పారేశాడు. అలాంటిది ఏమీ లేదు, దయచేసి నా మీద ఎవరూ కూడా ఫేక్ న్యూస్ క్రియేట్ చేయకండి. నాకు కాంగ్రెస్ పార్టీ అన్న, రాజీవ్ గాంధీ అన్న, సోనియా గాంధీ అన్న, రాహుల్ గాంధీ అన్న పిచ్చ ప్రేమ, వాళ్ళ మీదే నా ప్రేమ అలాగే అభిమానం ఎప్పటికీ ఉంటుంది. దయచేసి ఎవరు కూడా ఫేక్ ప్రచారాలు నమ్మకండి అంటూ ఈయన మళ్ళీ ఒక ప్రకటన అయితే విడుదల చేశారు.